నల్గొండ జిల్లా నిడమనూరు మండలం ఊట్కూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు నర్సింగ్ సీనయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మీరు గ్రామశాఖ అధ్యక్షులుగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
గత పదిహేను సంవత్సరాల నుండి గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నానండి. మంది జనాలని మమేకం చేసుకుంటా, అందరినీ సమా సమానంగా చూసుకుంటా, పార్టీకి అది ఎవరు వచ్చినా మంచిగా వాళ్ళని చూసుకుంటా, ఒకసారి పీరియడ్లో ఒకసారి గ్రామ అది సర్పంచ్ గారిని, టీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచ్ గారిని చేసినాం. తర్వాత మళ్ళీ ఎంపీటీసీ ఇంకా వాళ్ళు పదవి పోయింది. కానీ మంచిగా అయితే మేమైతే పార్టీకి అంత అనుకూలంగా ఉంది, ఇప్పుడు అంత బలంగా ఉంది. మొన్న జయవీర్ సార్ కూడా చాలా మెజార్టీ వచ్చింది, రవీర్ సార్ చాలా మెజార్టీ తీసుకొని వచ్చినాం. మా వంతుగా కాంగ్రెస్ పార్టీ నుంచి మంచిగా కృషి చేసి ఊళ్ళో అభివృద్ధికి పరుగులు పెట్టిస్తాం.
సార్, మరి గత ప్రభుత్వ హయాంలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది గత పదేళ్లలో?
పదేళ్ళు అంటే ఇక్కడ మామూలుగా జరిగింది, పెద్దగా ఏం జరగలేదు ఇక్కడ.
గత ఎమ్మెల్యే అంటే మా కీర్తి శేషులు నోముల నరసింహయ్య గారు కావచ్చు, వాళ్ళ తనయుడు భగత్ గారు కావచ్చు, వాళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది ఇక్కడ ఈ నాగర్ సాగర్ నియోజకవర్గంలో,
అంటే సాగ మొత్తం
నాగర్ సాగర్ నియోజకవర్గంలో?
పెద్ద అభివృద్ధి అంటే పెద్దగా ఏం జరగలేదు, నాకు ఏం జరగలేదు. ఇదివరకు జానారెడ్డి గారు చేసిన అభివృద్ధి చాలా ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం నాగర్ సాగర్ నుంచి ఎమ్మెల్యే కొనసాగుతున్న జైవీర్ రెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుంది అంటారు?
వాళ్ళు వచ్చిన తర్వాత మా ఊరికి రెండు రోడ్లు వేసారు. మంచి మెయిన్ రోడ్లు, అసలు వ్యవసాయానికి పోకుండా మేము చాలా ఇబ్బందులు పడుతుంటే ఒక రెండు మెట్రో రోడ్లు వేసారు. అది చాలా బెనిఫిట్ అయింది రైతు, కొంతమంది రైతుల కోసం మంచి బెనిఫిట్ అయింది. అది మాకున్న పథకాలు కూడా మంచిగా చేస్తుంది, ఎమ్మెల్యే అందుబాటులో ఉంటుంది.
ఇప్పుడు ప్రజాపాలన ఆరు గ్యారెంటీ ఎట్లా అమలవుతుంది?
ఆరు గ్యారంటీలలో మంచిగా అమలు అవుతుంది సార్. ఒక ఉచిత కరెంట్ ఒకటి, తర్వాత గ్యాసులు ఒకటి, తర్వాత ఈ సన్న బియ్యం, సన్న బియ్యం చాలా మంచిదండి. సన్న బియ్యం అందరం అందరం తింటాం మేము, రైతు పండిస్తున్నాం మేము, ప్లస్ సన్న బియ్యం కూడా తింటున్నాం.
ఇప్పుడు ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇంకా ఈ లబ్ధిదారులకు, అర్హులకు, పేదలకు, నిరుపేదలకు ఏ విధంగా అందుతుంది, ఏం చెప్తారు
పేదలకే ఇచ్చినామండి మేము ఇందిరమ్మ ఇల్లు పేదలకు ఇచ్చినాం. మా ఊరికి నలభై ఇల్లు నలభై ఇళ్ళు వస్తే ఒక ఐదు ఇళ్ళు కట్టకుండా ఆగినాయి సార్. చాలా మంచి పథకం ఇది. నలభై ముప్పై ఐదు ఇళ్ళు మంచిగా ఆల్రెడీ సబ్జాల మంద లేస్తుంది, మంచిగా ఉంది. ముప్పై ఐదు
సార్? గత మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో?
మంచిగానే జరిగింది సార్, మంచిగా జరిగింది. గ్రామ సర్పంచ్ కూడా యాక్టివ్గా ఉండి వాళ్ళ అభివృద్ధి గత మూడు పర్యాలు వాళ్ళే చేసారు. మంచిగా అభివృద్ధి మంచి బాగా జరిగింది. సీసీ రోడ్లు కానీ అవి కానీ కానీ మంచిగా చేశారు.
సార్, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఇక్కడ ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూరుతున్నాయి? అంటే ఆర్థిక వనరులు ఏమైనా ఉన్నాయా గ్రామ పంచాయతీ డెవలప్మెంట్కి?
డెవలప్మెంట్కి అంటే ఏం లేదు సార్, రికమెండ్ ఏం లేదు. ఇక పార్టీ ఫండ్స్ నుంచి వచ్చి చేస్తుంటాం.
ఇప్పుడు కేంద్రం నుంచి కానీ రాష్ట్రాల నుంచి ఎలాంటి సంక్షేమ నిధులు అందుతూ అందేవి గతంలో?
కేంద్రం నుంచి కేంద్రం నుంచి అంటే గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళకి వాళ్ళ పరిధిలో ఉంటాయి, అవి అవి వస్తాయి. తర్వాత కొద్దిగా మొన్న కూడా ఎమ్మెల్యే పోయినసారి మాజీ ఉన్నప్పుడు కొన్ని బిల్లు పెట్టారు, ఆ బిల్లు కూడా కొన్ని సీసీ రోడ్లు అయ్యాయి.
ఇప్పుడు ఈ సర్పంచుల కాలం నుంచి కూడా ఇరవై నెలలు వస్తుంది, కొంచెం చాలా సమస్యలు ఉన్నాయని ప్రజలు అంటారు.
కార్యదర్శి గారు నిధులు లేకపోవడం వల్ల ఏంది అభివృద్ధి పనులు కూడా కొద్దిగా ఆగిపోయినాయి అని అంటున్నారు.
కొంతవరకు మాజీ సర్పంచ్ గారు కూడా కొంతవరకు చేస్తారు. అంటే మొత్తం ఆ మీద బలం పడకుండా కొద్దిగా ఏదో తెలుసుకొని కొద్ది కొద్దిగా పనులు మట్టి అంటే ఊళ్ళో మట్టి పోయటం చేయటం ఏమైనా డ్యామేజ్ అయినా కూడా ఆయనే పోస్తుండు. మరి అది వాళ్ళ కార్యదర్శి గారు మరి బలం పడకుండా ఈయన కొద్దిగా చేస్తుంటారు. పేరు పేరు కోసం కూడా చేస్తుంది మట్టి గిట్ట పోయటం కాదు.
సార్, గత గత ప్రభుత్వ హయాంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు అట్నే కొనసాగుతున్నాయి. చాలామంది ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు, తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమైపోతున్నాయి. ఆ బెల్ట్ షాపులు ప్రధానంగా నియంత్రించాలని ప్రజలు వేడుకుంటున్నారు. మరి నియంత్రించే అవకాశం ఉందా? రేపు కొత్త సర్ప కొత్తగా రేపు సర్పంచులు ఎన్నికయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలకు మీరు ఏం చెప్తారు?
బెల్ట్ షాపులు బంద్ చేస్తే మంచిదే సార్, కానీ అది బంద్ కావట్లేదు. అది ఎందుకంటే దానికి అది మన తెలంగాణలో ఇది ఒకటి అయిపోతుంది. మొత్తం బెల్ట్ షాపులు బంద్ కావాలని చాలాసార్లు ఎదురు గతంలో మేము ఇక్కడ గొడవలు పెట్టుకున్నాం, కానీ అవి జరుగుతలేదు. కనీసం బయట పోయి తెచ్చుకొని తాగుతారు ఒకటి. ఈ అది ఒకవేళ వీలైనంత వరకు బంద్ చేయాలని చూస్తాం సార్. అది ఎట్లా బంద్ అవుతుందో అర్థం కావట్లేదు సార్. ఇది చాలా వరకు బంద్ కావాలనే ఉంది సార్, బంద్ కావాలని ఉంది, కానీ ఇక ఇక చాటుగా చాటుగా తీసి అమ్ముతూనే ఉంటారు. ఓకే,
గ్రామంలో కూడా కోతుల పెడతా కూడా కుక్కల పెడత బాగా ఉందంటున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, వాటిని నియంత్రించాలంటున్నారు.
ఇక ఇబ్బ కుక్కల పెడదంటే పోయి ఇదివరకు ఒకసారి గతంలో ఒకసారి పట్టుకుపోయారు సార్. ఇప్పుడు మీరు ఉంటారుగా కోర్టులు అని చెప్తున్నారు, కుక్కల జంతువులు ఏమో ఇక వస్తుంటే పోతుంటాయి సార్, అంతే.
ఈ మరీ విపరీతంగా చాలా ప్రజలైతే అన్ని తెలంగాణ వ్యాప్తంగా కూడా కుక్కకాటుకు ఎక్కువ గురవుతున్నారు.
ఇక అవుతారు కానీ సార్ కుక్క కాటుకు అవుతారు కానీ కుక్కలు కూడా ఒక చికెన్ షాపుల దగ్గర కొద్దిగా ఎక్కువ ఉన్నాయి సార్. మామూలు అంటే తక్కువ ఉన్నాయి, కొద్ది చికెన్ చికెన్ షాపులు ఉన్నాయి. ఆ చికెన్ షాపుల దగ్గర కొద్ది కుక్కలు ఎక్కువ పోతున్నాయి. ఇక అవి మామూలుగా ఏం కరసలేదు సార్ ఊళ్ళో అయితే ప్రస్తుతానికైతే బాగానే ఉంది సార్.
సరే, మీరు అధిష్టానం అవకాశం కల్పిస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
అధిష్టానం కల్పిస్తే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి సార్. వాళ్ళు
పోటీ చేస్తే మీ దగ్గర ఏమైనా సమగ్ర ప్రణాళిక ఉందా? గ్రామానికి ఏ విధమైన అభివృద్ధిని, ప్రజలకు ఏ విధమైన ఏ అభివృద్ధి పనుల విషయంలో ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే ఏం చెప్తారు మీరు ప్రజలకు?
అభివృద్ధి మంచి కలిసి అందరితో కలిసి పనిచేయటం మంచిగానే ఉంటే సమస్యలు ఉంటే పరిష్కరించడం, అభివృద్ధి చేసి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి వైపు నడిపించాలని అనుకుంటున్నాను సార్.
సో ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, స్థానిక నాయకుడిని ఎన్నుకుంటాం, స్థానికంగా ఉండే నాయకులు ఎన్నుకుంటాం. అక్కడక్కడ కొన్ని గ్రామాలలో కూడా ఎక్కడ గెలవక ముందుకు మేము స్థానికంగా ఉంటాం, గెలిచిన తర్వాత పట్టణాల్లో ఉంటున్నారు. స్థానికంగా ఉండే నాయకుడిని ఎన్నుకో ఎన్నుకుంటాం అంటున్నారు ప్రజలు. మరి ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాభివృద్ధి చెందుతుంది అంటారు ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా?
స్థా స్థానికంగా ఉంటేనే మంచిది సార్. ఎందుకంటే ఇక్కడ గెలిచిన తర్వాత రేపు పోయి అవతలికి పోయిన తర్వాత వాళ్ళు రేపు ఒకటి రెండు మూడు వారానికి ఒకసారి వస్తుంటారు సార్. అది కొద్దిగా ఇది ఊళ్ళో ఉంటే సమస్యలు ఉంటే తొందరగా చెప్పుకోవచ్చు. ఏదైనా పంచాయతీ ఏదైనా ఊళ్ళో ఉంటే ఊళ్ళో స్థానికంగా ఉంటేనే మంచిది సార్. స్థానికంగా ఉన్న నాయకులు ఎన్నుకొని మంచి నాయకులు ఎన్నుకుంటేనే మనకేమైనా అభివృద్ధి జరుగుతుంది.
సరే, ఈ గ్రామ స్థాయిలలో కూడా యువత కూడా బాగా ఈ సెల్ ఫోన్లకు ఎడిక్ట్ అయిపోతారు, దాంతోపాటు డ్రగ్స్ కూడా బానిస అయిపోతారు. కొంచెం చెడు వ్యసనాలకు బారిన పడకుండా ఉండాలంటే గ్రామంలో సరైన ఆట స్థలాలు, ఆడుకోవడానికి ఆట స్థలాలు కావచ్చు, లైబ్రరీ సదుపాయాలు, యువతకు నైపుణ్యం పెంపొందించవలసిన స్కిల్ డెవలప్మెంట్ ఏమన్నా గ్రామ స్థాయిలో సర్పంచ్ ఆధ్వర్యంలో కావచ్చు, ప్రభుత్వ ఆధ్వర్యంలో అలాంటివి ఏమైనా చేస్తే బాగుంటుందని కూడా ప్రజలు, యువత కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మీరు ఒక సీనియర్ నాయకుడిగా యువతకు ఎలాంటి సదుపాయాలు మెరుగైన కల్పించే అవకాశాలు కనిపిస్తుందంటారు?
సార్ గ్రంథాలయం ఉంటే మంచిది సార్. ఎందుకంటే ఇక్కడ కొద్ది పిల్లలు చదువు అనేది డిగ్రీ ఇక్కడ డిగ్రీ వరకు ఆగిపోతుంది సార్. ఎందుకంటే ఇంత ఆర్థిక స్తోమత ఉన్నా కూడా కొంతమంది పిల్లలు ఆ డిగ్రీ వరకే ఆగిపోతుంది. మళ్ళీ చదివి పై చదువులు చదివి చేస్తే బాగుంటుంది. కొంతమంది చేస్తే ఇప్పుడు డిగ్రీ చేసిన తర్వాత పిల్లలు ఇక ఊళ్ళో ఉంటే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ మెడికల్ రిప్రజెంటా లేకపోతే ఏదైనా ప్రైవేట్ బ్యాంకులో ఇట్లా చూసుకుంటారు. ఇక లైబ్రరీ ఉంటే ఇంకొంత పిల్లలు చదువుకుంటే చదువుకునే పిల్లలు ఉంటే చదువుకుంటే చాలా మంచి సార్. లైబ్రరీలు కావాలని పోయినసారి కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇక్కడ లైబ్రరీ ఏర్పాటు చేస్తే చాలా మంచిది సార్.
సార్ ఇంకా రోడ్డు కూడా మీ ఊరు నుంచి అక్కడ ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డు కూడా కొంచెం గుంతలమయంగా ఉంది రోడ్డు రోడ్డు కూడా మట్టి పోసి దాన్ని రోడ్డు విస్తరణ కూడా చేయాలని అంటున్నారు ప్రజలు.
సార్ అది ప్రపోజల్ ఉంది సార్, అది ఏడు కోట్లకు ఏమో అది ముందు సార్, అది అది తొందరలో అవుతుందని ఆశిస్తాను.
సార్ త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికలు ఏ అయినా కూడా మద్యం డబ్బులు ఏర్లైపోతాయి. ప్రజలను, ఓటర్లను ఈ రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మద్యం ఇచ్చి, డబ్బు ఇచ్చి, ఇంకా తాయిలాలు ఇచ్చి. అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో, ఓటర్లో ఎలాంటి మార్పు రావాలంటారు? లేకపోతే పార్టీలలో ఏమన్నా మార్పు రావాలంటారా? ఎలాంటి పరిస్థితుల నుంచి అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ప్రజాస్వామ్యంలో ఏదైతే ఈ మద్యం, డబ్బు ఇవన్నీ ఎక్కువగా పెచ్చిమీరిపోతుందో దానివల్ల కూడా అభివృద్ధి కూడా కుంటుపడిపోతుంది, దాని అవినీతి కూడా పెరిగిపోతుంది. ఇలాంటివి ఉండకుండా ఉండాలంటే మార్పు రావాలి. అది ఓటర్లలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఎలాంటి మార్పు రావాలంటారు?
ఫస్ట్ సార్ ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు ఏంటంటే ఈ డబ్బు మద్యం తీసుకోకుండా ఉండి ఓటు వేసిన తర్వాత రేపు ఆ లీడర్ని నిలదీయచ్చు. నిలదీస్తే అప్పుడు ఏం చేద్దాం, నీకు నువ్వు ఓటు వేసాను కాబట్టి నువ్వు పని చేయాలంటాడు. ఇప్పుడు ఈ మద్యం డబ్బులు తీసుకున్న తర్వాత రేపు రాజకీయ నాయకులు అడగలేకపోతారు సార్. అది అది ప్రజల నుంచి చైతన్యం వస్తే, ఆ నుంచి రాజకీయ నాయకులు కూడా చైతన్యం వస్తే అది అభివృద్ధి బాగా జరుగుతుందని మా అభిప్రాయం. ఎందుకంటే డబ్బు తీసుకోవటం వల్ల చాలా పొరపాటు. అదంటే తీసుకోకూడదు, మద్యం తీసుకోకుండా ప్రజా మంచిగా మంచి నాయకుని ఎన్నుకొని మంచి నాయకునికి ఓటు వేస్తే ఆ అభివృద్ధి పనులు చేయకపోతే అప్పుడు నిలదీయచ్చు అని నా కోరిక సార్. డబ్బు ప్రభావం తీసుకోవద్దని నేను ప్రజలకు కోరుకుంటాను సార్. డబ్బు మద్యం తీసుకోవద్దని ప్రజలకు కోరుకుంటాను
సార్ ఫైనల్గా మీ ఊట్కూరు గ్రామ ప్రజలకు రేపు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కదా, మరి ఎలాంటి నాయకునికి ఓటేయాలంటారు? ఎలాంటి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామం సస్యశ్యామలంగా ఉంటుందని ఒక సీనియర్ నాయకుడిగా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
సార్. గ్రామ పంచాయతీ ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే మంచి నాయకుని ఎన్నుకోండి, మీ మాట ఇదే నాయకుని ఎన్నుకోండి, మీకు మంచి చేస్తానే నాయకుని ఎన్నుకోండి.
మీ మాట కూడా వినాలి. ప్రజలు ఓట్లు వేసిన తర్వాత నేను వినకుండా పోతే కదా, మీ మాట కూడా వినాలి. మీరు ఏ పని అంటే ఆ పని చేసేటట్టు ఉండాలి. మీకు ఏ ఆపద వచ్చినా.